ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రమును మనము ధ్యానిస్తున్నాము. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గురించి అధ్యయనం చేయుట. గత ఎపిసోడ్లో దేవుడు శాశ్వతుడు, అలాగే దేవుడు మారనివాడు అనే రెండు దేవుని సహజ లక్షణములను గురించి ధ్యానం చేశాం. నేటి ఎపిసోడ్లో దేవుని సహజ లక్షణములలో మూడవది అయిన దేవుని సర్వశక్తిని గురించి ధ్యానం చేద్దాం. నేటి ధ్యానము కొరకు యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. బలవంతుల శక్తిని గూర్చి వాదము కలుగగా నేనే యున్నానని ఆయన అనును. ఓమ్ని అనే ఇంగ్లీష్ ప్రిఫిక్స్తో ప్రారంభమయ్యే మూడు ఆంగ్ల పదములు మూడు దేవుని సహజ లక్షణములను తెలియచేయును. అవి ఓమ్ని పొటెంట్, ఓమ్ని ప్రజెంట్ మరియు ఓమ్ని సెన్స్. వీటిలో మొదటిది అయిన ఓమ్ని పొటెంట్ గురించి నేడు ధ్యానం చేద్దాం. ఓమ్ని పొటెంట్ అనగా దేవుడు సర్వశక్తి గలవాడు అని అర్థం. మనము చదువుకున్న మూల వాక్యములో బలవంతుల బలాన్ని గురించి వాదన కలిగినప్పుడు నేనే ఉన్నాను అని దేవుడు అంటాడు అని యోబు సెలవిస్తున్నాడు. అవును, ఆయనకు మించిన శక్తి గలవారు ఎవరూ లేరు. ఆయన సర్వశక్తుడు. సర్వశక్తుడు అంటే పరిమితము లేని శక్తి గలవాడు అని అర్థం, లేదా అన్ని శక్తులు గలవాడు అని అర్థం. ప్రియులారా, మానవుని శక్తి పరిమితమైనది గనుక కొంతసేపు పనిచేసిన తరువాత ప్రతి మనిషి అలసిపోతాడు. అయితే దేవుడు అలసిపోడు. దేవుడు అలసిపోయి విశ్రాంతి తీసుకున్నాడని కొంతమంది విమర్శకులు ఆదికాండము రెండు రెండు చూపించి వాదిస్తారు. ఆదికాండము రెండు రెండులో ఏముందో ఇప్పుడు చూద్దాం. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. దీనికి జవాబు ఏమిటంటే, దేవుడు అక్షరాల విశ్రాంతి తీసుకోలేదు. ఆయన కేవలము ఆరు రోజుల్లో సృష్టి కార్యాన్ని ముగించాడంతే. ఆయన విశ్రాంతి తీసుకున్నట్లయితే ఆరు రోజుల్లో ఆయన చేసిన సృష్టి యావత్తు కుప్పకూలిపోయేది. ఆ సృష్టిని చేసినప్పటి నుండి ఆయన ఆ సృష్టిని నిర్వహిస్తున్నాడు. అయితే దేవుడు అలసిపోడు అని యెషయా నలభై ఇరవై ఎనిమిదిలో మనం చదువుతాం. నీకు తెలియలేదా?
నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ప్రియులారా, దేవుని సర్వశక్తి వేల సంవత్సరాలుగా మన చుట్టూ ప్రదర్శించబడుతోంది. మొదటిగా దేవుని శక్తి సృష్టి నిర్వహణలో రుజువగుచున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనములో ఈ విషయాన్నే మనం చూస్తాం. ఆయన తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ప్రియులారా, ఈ సృష్టి నిర్వహణలో దేవుడు అలసిపోతే మనము ఎవ్వరము ఈ భూమి మీద మనుగడ సాగించలేము. మొదటిగా దేవుడు గురుత్వాకర్షణ శక్తి నియమాన్ని ఉపసంహరిస్తే మనము ఎవ్వరము బ్రతకము. సూర్యుని విషయానికొస్తే సూర్యుణ్ణి దేవుడు స్థిరపరిచాడు. సూర్యునికి నిర్దిష్ట దూరములో ఆయన భూమిని వ్రేలాడదీశాడు. సూర్యుడు పన్నెండు వేల డిగ్రీల ఫారెన్ హీట్ ఉపరితల ఉష్ణోగ్రతను కలిగి ఉంటాడు. ఆ సూర్యుణ్ణి దేవుడు ఒకవేళ భూమికి కొంచెము దగ్గరగా తీసుకొస్తే భూమి మీదనున్న సమస్తము కాలి బూడిదైపోతాయి. లేక ఆ సూర్యుడు ఇప్పుడున్న దూరము కన్నా ఇంకొంచెం దూరము జరిగితే భూమి మీద ఉన్నదంతా మంచువలే గడ్డ కట్టుకుపోతుంది. ఇక మన భూగోళాన్ని దేవుడు ఇరవై మూడు డిగ్రీల ఖచ్చితమైన కోణములో వంగి భ్రమింపచేస్తున్నాడు. అలా భూమి వంగి ఉండుట ద్వారా మనకు నాలుగు ఋతువులు కలుగుచున్నవి. ఇక వాతావరణం విషయానికొస్తే వాతావరణాన్ని దేవుడు అనేక వాయువుల మిశ్రమముగా తయారు చేసి ఉంచాడు. ఆ వాతావరణం పల్చబడిపోతే ఉల్కలు భూమిపై బాంబు దాడి చేస్తాయి. అలాగే చంద్రుడు భూమికి నిర్దిష్ట దూరములో ఉంటాడు. ఆ దూరాన్ని అతడు అతిక్రమిస్తే రోజుకు రెండుసార్లు సముద్రపు అలలు భూమిని మొత్తం కప్పివేస్తాయి. ఇక సముద్రపు మట్టం లోతుకు వెళ్ళిపోతే భూమి మీదనున్న కార్బన్ డయాక్సైడ్, ఆక్సిజన్ల రేషియో మారిపోయి భూమిపై ఉన్న వృక్ష జంతు జాలము చచ్చిపోతుంది. ప్రియులరా, ఒక నమ్మదగిన వ్యవస్థగా దేవుడు ఈ విశ్వాన్ని సృజించి నడిపిస్తున్నాడు. ఈ విశ్వపు నడిపింపులో దేవుని సర్వశక్తి మనకు కనబడుచున్నది. ప్రియులారా, ఇంకా ఏమి చెప్పుదును? ఆయన సర్వశక్తి మన రక్షణ కార్యములో ప్రదర్శితమైనది. ఆయన మరణ పునరుత్థానములలో, ఆయన ఆరోహణములో ఆయన సర్వశక్తి ప్రదర్శితమైనది. కనుక దేవుడు సర్వశక్తి గలవాడు. He is omnipotent. అటువంటి సర్వశక్తి గల దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నందుకు గర్విద్దాం. విశ్వాసముతో, ధైర్యముతో మన జీవిత సమస్యలను ఆ సర్వశక్తునిపై ఉంచుదాం. ఆయనే మన సమస్యలను కూడా నిర్వహించగలడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీ సర్వశక్తి చేత ఈ విశ్వాన్ని మీరు నడిపిస్తున్నారు, మమ్మను కూడా నడిపించగలరు. గనుక జీవిత సమస్యల చేత బాధపడేవారు ఈ రోజు నుంచి వారి సమస్యల భారాన్ని నీ మీద వేసి నీ మీద ఆనుకొని విశ్వాసముతో జీవించే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.